Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయకాలమందు Grace Temple చర్చి విజయవాడ నందు ఉదయము 10:30 నుండి 1 గంట వరకు కూడా ప్రత్యేకమైన ప్రార్థన, కుటుంబ క్షేమము కొరకై, బిడల కొరకై, ఉద్యోగముల కొరకై, వివాహముల కొరకై దేవుని సన్నిధిలో ప్రత్యేకంగా ప్రార్థన జరుగుతుంది. కనుక మీరందరూ కూడా పాల్గొని దైవ దీవెనలు, దైవ ఆశీర్వాదాలు పొందమని ప్రభు పేరట తెలియచేస్తున్నాం. 7 వారాలలో పాల్గొని, 7 బుధవారాలలో పాల్గొని ఎంతో మంది ఆత్మీయ మేలులు పొందుచున్నారు, కుటుంబ మేలులు పొందుచున్నారు. కనుక మీరు పాల్గొనడమే కాకుండా అనేకులకి ఈ విషయాన్ని తెలిసి తెలియజేసి వారు కూడా పాల్గొనేలాగా ప్రోత్సహించమని ప్రభు పేరట మీ అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాను. నిన్న ఉదయకాలమందు మంగళవారము యేసుక్రీస్తుని 4 ప్రశ్నలు దేవాలయములో అడిగినట్లుగా మనం చూస్తున్నాం పరిశుద్ధ మంగళవారంలో. నెంబర్ 1, నువ్వు ఏ అధికారము వలన ఈ కార్యములు చేయుచున్నావు? నెంబర్ 2, కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా, ఇవ్వాలా ఇవ్వకూడదా అని అడిగారు. ఈరోజు ఉదయము మరొక 2 విషయాలు మీ ముందుంచాలని ఆశిస్తున్నాను. నెంబర్ 3, పునరుద్ధానమందు వారిలో ఎవనికి ఆమె భార్యగా ఉండును అనేది మార్కు సువార్త 12వ అధ్యాయము 23వ వచనంలో మాకు కనబడుతుంది. ప్రభువైన యేసు క్రీస్తు పరిసయ్యులకును హేరోదీయులకును ఇచ్చిన జవాబు ఏది? పన్నిచ్చుట ఇవ్వచ్చా ఇవ్వకూడదా అన్నదానికి ప్రభు ఇచ్చిన ఆన్సర్కి పరిసయ్యులకి హేరోదీయులకి మైండ్ అల్లాడిపోయింది. ఇంకా ఏం మాట్లాడాలో వాళ్ళకి అర్థం కాల. ఎందుకంటే పన్ను కట్టాలని హేరోదీయులు, అవసరం లేదని పరిసయ్యులు, ఇద్దరికీ టచ్ అయ్యేలాగా మాట్లాడారు ప్రభు. కనుక ఎటువంటి చిక్కుల్లో పెట్టలేని వారైపోయారు వాళ్ళు. అయితే అంతటితో ఊరుకోలేదు ఇప్పుడు వాళ్ళు. ఇక సద్దూకయ్యులు ప్రభు దగ్గరికి వచ్చి ఒక ప్రశ్న వేశారు. సద్దూకయ్యులు అనే తెగవారు, బోధకుడా, తన భార్య బ్రతుకుండగా ఒకడు పిల్లలు లేక చనిపోతే మరి వారి సహోదరుడు వారి భార్యను పెండ్లి చేసుకొని తన సహోదరునికి సంతానం కలుగజేయాలని మోషే మాకు రాసి ఇచ్చాడు కదా. అంటే పాత నిబంధన గ్రంథంలో ఒక ఆ సహోదరుడు తన భార్య ఒకవేళ అతను చనిపోయాడు అనుకోండి, తన భార్యని అతని తమ్ముడు చేసుకోవచ్చు. ఒకవేళ తమ్ముడు కూడా చనిపోయాడు అనుకోండి, మూడో తమ్ముడు చేసుకోవచ్చు ఆ అమ్మాయిని. మూడో తమ్ముడు కూడా చనిపోయాడు అనుకోండి, నాలుగో వాడు చేసుకోవచ్చు. చనిపోయాడు అనుకోండి అతను ఐదో వాడు చేసుకోవచ్చు. ధర్మశాస్త్ర ప్రకారంగా, యూదులు లెక్క ప్రకారంగా ఆరో వాడు చేసుకోవచ్చు. ఆరో వాడు కూడా చనిపోయాడు అనుకోండి, ఏడో వాడు చేసుకోవచ్చు. అంటే వయసులో చిన్నవాడైనా అక్కడ వాళ్ళకి ఆ యొక్క సాంప్రదాయం ఉంది. ఇప్పుడు వీళ్ళకి వచ్చిన డౌట్ ఏమిటి అంటే, ఒకవేళ రేపు పునరుద్ధానమందు, రేపు పరలోకములో లేచిన తర్వాత ఏడుగురు ఆవిడని పెళ్లి చేసుకున్నారు కదా, మొదటి వాడు మొదలుకొని ఏడో వాడు వరకు రేపు ఆవిడ ఎవరికి భార్యగా ఉంటుంది పరలోకంలో? సద్దుకైలు అనేవాళ్ళు అడిగారు. ఈ సద్దూకయ్యులు అనేవాళ్ళు పునరుద్ధానం లేదని చెప్తారు. మానవుడు ఈ లోకంలో చనిపోయిన ఎడల ఆ మరణంతోనే అంతం అని నమ్మేవాళ్ళు. కానీ ఇంకో తెగ ఉన్నారు కదా, పరిసయ్యులు. వీళ్ళేమో పునరుద్ధానం ఉంది అని నమ్ముతారు, దేవదూతలు ఉన్నారు అని నమ్ముతారు. మరలా రేపు పరలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ కుటుంబ వ్యవస్థ ఉంటుంది అని వీళ్ళు నమ్ముతారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించాలి, సద్దూకయ్యులు అనే వాళ్ళేమో పునరుద్ధానము లేదు అని నమ్ముతారు. పరిసయ్యులేమో పునరుద్ధానం ఉంది, చనిపోయి తిరిగి లేచిన తర్వాత పరలోకానికి వెళ్ళిన తర్వాత మరి గుర్తుపడతారు, ఈ భార్య ఎవరికి భార్య, ఈ భర్త ఎవరికి భర్త అన్నట్లుగా మరలా కుటుంబం ఉంటుంది అన్నట్లుగా వాళ్ళు నమ్ముతారు. అయితే యేసయ్య ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? వాళ్ళిద్దరూ అక్కడే ఉన్నారు. సద్దూకయ్యులు అక్కడే ఉన్నారు, పరిసయ్యులు అక్కడే ఉన్నారు. వీళ్ళు అన్ని విషయాలు కలుస్తారు. సద్దూకయ్యులు పరిసయ్యులు అన్ని విషయాలు వారి మాటలన్నీ కూడా కలుస్తాయి. కానీ ఒక్క విషయంలో కలవదు వీళ్ళకి. సద్దుకైలేమో పునరుద్ధానం లేదు, చనిపోయిన తర్వాత ఇక తిరిగి లేవరు, చావే అంతం. ఈ పరిసయ్యులు అనే వాళ్ళేమో చావు అంతం కాదు, పరలోకంలో మళ్ళా ఇక్కడ ఎవరు భార్యగా ఉంటుందో అక్కడ వాళ్ళకే అతనికే భార్య, ఇక్కడ ఎవరికి అతని భర్త రేపు పరలోకంలో కూడా అక్కడే భర్త అనేది వాళ్ళు నమ్ముతున్నారు. యేసయ్య ఇచ్చిన సమాధానం ఏంటంటే, రేపు వారు తిరిగి లేచినప్పుడు పెండ్లి చేసుకోరు, పెండ్లికి ఇవ్వబడరు, పరలోకమందున దూతల్లాగా ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, మోషే ఒక భాగాన్ని చెప్పినప్పుడు ఆ భాగంలో నేను అబ్రహాము దేవుడిని, ఇస్సాకు దేవుడిని, యాకోబు దేవుడిని అని దేవుడు అబ్రహాముతో మోషేతో చెప్పలేదా? ఆయన సజీవుల దేవుడు కానీ మృతుల దేవుడు కాడు, కాను మీరు బహుగా పొరపడుతున్నారు అని మార్కు 12:24లో ఉన్నది. ప్రభు ఇచ్చిన ఈ జవాబు ద్వారా కేవలం సద్దూకయ్యులను మాత్రమే గాక పరిసయ్యుల యొక్క నమ్మకములు కూడా తప్పు. ఇది కేవలం లేఖనాలు మీకు తెలియకపోవటం వల్లే పొరపడుతున్నారు. సద్దుకాయలకు చెప్పాడు, పునరుద్ధానం అనేది ఉన్నది, చావు అంతం కాదు అనేది చెప్పాడు. పరిసయ్యులకు చెప్పాడు. ఏమని అన్నాడు అంటే, పరలోకములో పెళ్ళిళ్ళు అనేవి ఉండవు. మళ్ళీ ఈ అమ్మాయి ఆ అబ్బాయికి భార్య, ఆ అబ్బాయి ఈ అమ్మాయికి భర్త, ఈ పిల్లలు మరలా పరలోకంలో. ఇంకా కుటుంబం మీద ఈ కుటుంబాలు ఎలాగైతే ఉన్నాయో ఇంకా పరలోకమందు ఉంటే మళ్ళా అక్కడ పెళ్ళిళ్ళు, మళ్ళా పాపాలు, మరలా ఇవన్నీ రొటీనేనా? కాదు కాదు అని పరిసయ్యులకు చెప్తున్నాడు. అక్కడ ఏమీ కూడా ఉండవు అన్నట్లుగా. కనుక రేపు పరలోకానికి వెళ్ళాక గుర్తుపట్టేది కూడా ఉండదు. భూమి మీద వరకే ఎవరు భార్య, ఎవరు ఎవరికి భర్త, ఎవరు ఎవరికి పిల్లలు అనేది గమనించండి. ఉదయకాలం ముందు ఎక్కడ వరకే మీ భార్య అయినా మీ భర్త అయినా మీ పిల్లలైనా రేపు పరలోకానికి వెళ్ళిన తర్వాత అందరూ కూడా దేవదూతల్లాగానే ఉంటారు. రేపు ఇంకా పరలోకానికి వెళ్ళిన తర్వాత అదిగో ఆ 100 మందిలో ఉందే పరలోకంలో, ఆవిడ నా భార్య, అదిగో అక్కడ ఉన్నాడే అతను నా భర్త, అడుగు అటు వెళ్తున్నాడే పరలోకంలో ఆడు నా కొడుకు అనేది ఉంటే మరలా ఇక్కడ ఎన్ని సమస్యలు ఉంటాయో, మళ్ళా సమస్యలు, మళ్ళా తగాదాలు, మళ్ళా వండుకోవటాలు, మళ్ళా తింటాలు, మళ్ళా పిల్లల్ని ఆ అమ్మాయికి అబ్బాయిని ఎతకటం, అబ్బాయికి అమ్మాయిని ఎతకడం, మళ్ళా పెళ్లి చూపులు, ఇవన్నీ మళ్ళా అక్కడ స్టార్ట్ అవుతాయి. కనుక ఇక్కడ వరకే, ఏ సమస్యలు ఉన్నా కానీ ఇక్కడ వరకే. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక సుఖం వచ్చినా కష్టం వచ్చినా మీ కుటుంబంలో ఏదైనా ఇక్కడ వరకే, ఈ జన్మలోనే. కనుక అక్కడ ఏమి ఉండవు. కనుక ధైర్యంగా ఉండమని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఇంకో మాట అడిగారు, ఆజ్ఞలలో మరొక ఆజ్ఞ, మా ప్రధానమైన ఆజ్ఞ ఏమిటి అంటే, వీళ్ళకి 10 ఆజ్ఞలు ఉన్నాయి కదా, మా 10 ఆజ్ఞలలో ఏది ప్రధానమైన ఆజ్ఞ అంటే ప్రభు ఇచ్చిన సమాధానం ఏంటంటే 12వ అధ్యాయం మార్కు సువార్త 29-31, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన అద్వితీయ ప్రభు. అంటే మొదటిగా నీ దేవుడిని ప్రేమించాలి, రెండోది నీ పొరుగువాడిని ప్రేమించాలి. అవి రెండు ముఖ్యమైన ఆజ్ఞలు అని చెప్పారు. దేవుని ఎడల ప్రేమ, పొరుగువాని ఎడల ప్రేమ, ఈ రెండు జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు మనం దేవుణ్ణి ఫస్ట్ ప్రేమించాలి, రెండోది నీ పొరుగువాడిని ప్రేమించాలి. నీ పొరుగువాడు ఎవరు? నీ ప్రక్కన ఎవరుంటే వారు, వారు ఎవరైనా వారు నీ ప్రక్కన ఉన్న వారు హిందువుల ప్రేమించాలి, బౌద్ధుల ప్రేమించాలి, లేక ముస్లిమ్సా ప్రేమించాలి. నేను క్రైస్తవుల్నే ప్రేమిస్తానండి, మిగతా మతాల వాడిని ద్వేషిస్తా అంటే బైబిల్ ఒప్పుకోదు. బైబిల్ ఒప్పుకోదు. నీ ప్రక్కన ఎవరున్నారు, నీ ప్రక్కన ఎవరుంటే వాళ్ళని ప్రేమించాలి నువ్వు. ఏ మతమైనా, ఏ మనిషి అయినా, ఏ జాతి అయినా, ఏ రంగైనా, ఏ వర్గమైనా, ఏ కులమైనా, చదువుకునే వారు ఉండొచ్చు, చదువుకోని వారు ఉండొచ్చు, డబ్బున్న వారు ఉండొచ్చు, డబ్బు లేని వారు ఉండొచ్చు. కనుక వారు ఎవరైనా నీ ప్రక్క వారిని నువ్వు ప్రేమించాలి, ఏ స్థితిలో ఏ పరిస్థితిలో ఉన్నా. అది ప్రభు కోరుతున్నాడు. నేను బైబిల్ పట్టుకున్న వారిని ప్రేమిస్తా, నేను బాప్టిజం పొందిన వారిని ప్రేమిస్తా, రొట్టె ద్రాక్షారసం తీసుకున్న వారిని ప్రేమిస్తా, నేను ఒక వ్యభిచారం చేసేవాళ్ళని ప్రేమించనండి, నేను పరిశుద్ధుడిని గనక అని అంటే అది ప్రభుకి ఇష్టం కాదు. కనుక రెండే రెండు ఆజ్ఞలు. ఫస్ట్ దేవుణ్ణి ప్రేమించాలి, రెండోది నీ పొరుగు వాడిని ప్రేమించాలి. అంటే వీడి అభిప్రాయం ఏంటంటే 10 ఆజ్ఞలలో ఏది కష్టమైంది, ఏది ప్రధానమైన ఆజ్ఞ, ఏది తేలికైనది అనేది వీళ్ళకి. 10 ఆజ్ఞల్లో కష్టమైంది చెప్పు ప్రభువా, ఏ తేలికో చెప్పండి, అవి ఏముండవు. ఎందుకంటే 10 ఆజ్ఞల్లో ఒక మాట అంటాడు యాకోబు 2వ అధ్యాయం 10వ వచనము, ఎవడైనను ధర్మశాస్త్రం అంతా గైకొని ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయాడు అనుకోండి, అన్ని ఆజ్ఞలు తప్పిపోయినట్లే. వ్యభిచారం చేయలా, వ్యభిచరించొద్దని 10 ఆజ్ఞలు ఒక ఆజ్ఞ, 10 ఆజ్ఞలు ఇంకో ఆజ్ఞ ఉంది, నరహత్య చేయొద్దని. వ్యభిచారం చేయలా, వెళ్ళి నరహత్య చేసి వచ్చాడు, 10 తప్పిపోయినట్టే. ఒకవేళ నరహత్య చేయలేదు ఆ వ్యక్తి, వ్యభిచారం చేశాడు, 10 ఆజ్ఞలు పోయినట్లే. ఈ రెండు చేయలే, వ్యభిచారం చేయలే, నరహత్య చేయలే. ఆదివారం విశ్రాంతి దినము మందిరానికి రావాలి, నీ దేవుణ్ణి సేవించాలని ఉంది, అది చేయలేదు, 10 ఆజ్ఞలు తప్పిపోయినట్టే. కనుక అన్నిటికీ లింక్ అనమాట ఇది. ఏదో 10లో తేలికైంది నేను ఎత్తుకుంటా, తేలికైన పేజీ బైబిల్లో నేను ఎత్తుకుంటా, ఆ వాక్యాన్ని నేను పాటిస్తాను అంటే లేదు.
కనుక వీళ్ళు తెలివితో అడుగుతారు, ప్రభు ఇచ్చే ఆన్సర్ కూడా చాలా చక్కగా. అందుకే సాతాను కూడా ఒకసారి యేసు ప్రభువారిని చాలా అడిగాడు ప్రశ్నలు. అయితే యేసు ప్రభువారు ఆ పరిశుద్ధ గ్రంథంలో అని చెప్పేసరికి యేసయ్యని విడిచివాడు వెళ్ళిపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుని చిక్కులు పెట్టాలి అనుకున్నారు, కానీ వారే చిక్కుల్లో పడ్డారు. ఇంకా వాళ్ళకి ఇక ఏమి అర్థం కాల, ఏ ప్రశ్న అడగడానికి వాడు తెగించల. వాళ్ళకి అర్థమైపోయింది, ఈయన దావీదు కుమారుడు అని శాస్త్రులు చెప్పుచున్నారేమి. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక యేసయ్య ఎన్నో వాళ్ళు అడగడానికి చిక్కుల్లో పెట్టడానికి ఉన్నారు, కానీ యేసయ్య చాలా క్లారిటీగా చక్కగా మాట్లాడారు ఆ రోజు మంగళవారం. కనుక ఈరోజు మనకి 4, 1, నువ్వు ఏ అధికారం వల్ల బోధిస్తున్నావు అన్నారు. మీరు చెప్పండి నేను చెప్తాను అన్నాడు ప్రభు. రెండోది, కైసరికి పన్నుచ్చుట న్యాయమా కాదా అన్నారు. అప్పుడు ప్రభు ఏమన్నారు? రెండో దానికి, దేవునిది దేవునికి ఇవ్వాలి రాబడి అంతట్లో, గవర్నమెంట్ది గవర్నమెంట్ కట్టాలి, ట్యాక్స్ ఏమో ప్రభుత్వానికి కట్టాలి. దేవుడు నీకు ఊపిరి ఇచ్చాడు గనక, ఆరోగ్యం ఇచ్చాడు గనక దేవుడికి ఇవ్వాల్సింది దేవునికి ఇవ్వాలి అని అన్నారు. మూడోది, ఆ పరలోకములో ఈవిడ ఎవరికి భార్యగా ఉండును, పరలోకములో పెళ్ళిళ్ళు అనేవి ఉండవు అని ప్రభు మాట్లాడారు. నాలుగోది, ఆజ్ఞలలో ప్రధానమైన ఆజ్ఞ ఏది అంటే ప్రభు చెప్పారు, రెండు ఆజ్ఞలు, నీ దేవుణ్ణి ప్రేమించాలి, నీ పొరుగువాడిని ప్రేమించాలి. ఈ రెండు ఆజ్ఞల్లోనే 10 ఆజ్ఞలు కూడా ఇమిడి ఉన్నాయి అని మాట్లాడారు. ఇంకా వాళ్ళకి సౌండ్ లేదు. కనుక ఈరోజు ఈ నాలుగిటి ద్వారా చాలా విషయాలు మనం తెలుసుకొని నేర్చుకొని ప్రభువుని కలిగి జీవిద్దాం, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీరు మాతో మాట్లాడిన మాటలన్నీ దీవెనకరంగా ఉంచి, పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు ఈ రోజు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీర్ఘాయుష్వంతులుగా చేసి ఈ బుధవారం పాల్గొంటున్న ప్రతి బిడ్డను ఆస్వాదించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ప్రభు తోడై ఉండును గాక.